అద్భుతమైనటువంటి పాత్ర పోషించినటువంటి మహానుభావుడు హనుమ గోష్పదీకృతమారా సింహ కృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిమయం అని ఆయన గురించి స్తోత్రం చేస్తే ఇదే స్తోత్రం చేస్తాం ఏదైనా మనం మెళ్ళలో ఒక హారం వేసుకున్నాం అనుకోండి ఆ హారానికి రెండు వేపుల పేటలు అంటారు రెండు పేటల్ని కలుపుతూ మధ్యలో ఒక నాయకం పూస అని ఉంటుంది అది చాలా సుభవుగా చాలా గొప్పగా ఉంటుంది సీతమ్మ రాముడు ఆబడేటటువంటి హారంలోని అటు ఇటు ఉన్న పేటల్ని కలిపేటటువంటి ఆ నాయకం పూస ఆ మణి హనుమ ఆయన శ్రీరామాయణానికి అంతటి కూడా గొప్ప తేజస్సుని రామాయణానికి అంతటికీ కూడా అంతటి ప్రకాశాన్ని తీసుకొచ్చినటువంటి మహాపురుషుడు అసలు స్వామి హనుమ పేరు చెప్తే చాలు బుద్ధి యశో బలం ధైర్యం నిర్భయత్వం అలోకత అజాడ్యం హనుమ స్మరణాత్మతి హనుమని స్మరించినంత మాత్రం చేత హనుమతి నమస్కరించి హనుమని సేవించినంత మాత్రం చేత హనుమ యొక్క గొప్పతనం ఎక్కడ ఉందంటే అజలాఢ్యం ఆయన్ని సీవించినటువంటి వారికి జలాఢ్యము పోతుంది జలాఢ్యము అంటే జలత్వం జలత్వం అన్న మారక అర్థం ఏంటంటే స్పందన శక్తిని కోల్పోవడం శ్రీరామాయణంలో రామచంద్రమూర్తిగా శ్రీ మహావిష్ణువు వచ్చి ముందే బ్రహ్మదేవుడు అనేక మంది దేవతల్ని శాసించాడు రాణ సంహారం అంటే అంత తేలికైన విషయం కాదు నరవరముల చేత సంభరింపబడ్డు కనుక ఆయన నరవాలముల చేత సంభరింపబడాలని వారం అడగలేదు కనుక మీ అందరూ కూడా వార అంశల్లో వెళ్ళండి అన్నాడు దేవతలందరూ వారల యొక్క అంశల్లో వచ్చారు కానీ ఒక్క హనుమ అవతారం మాత్రం చాలా విశేషమైన అవతారం అసలు శ్రీరామాయణంలో విచిత్రం ఏంటంటే బాలకాండలో హను కనపడరు అలి కనపడరు అరణ్యకాండలో కనపడారు ఆయన కనపడేది మూడు కాండలు దాటిపోయిన తర్వాత నాలుగవ కాండీధరాధ ప్రారంభంలో కనపడతారు నాలుగవ కాండలో కనపడేటటువంటి హనుమ కృష్ణీధర కాండగానికి సుందరకాండలో అత్యద్భుతమైన పాత్ర పోషిస్తారు ఇంకా తర్వాత శ్రీరామాయణంలో కృష్ణీంద్రకాండ వరకు ఉన్న పాత్రిపోయిన వాళ్ళు ఉంటారేమో కానీ ఇక హనుమ పాత్ర మాత్రం ఎవ్వరు విడిచిపెట్టలేరు అంత గొప్ప స్థితిని పొందుతుంది ఏడు కాండల రామాయణంలో ఉత్తరాఖండ చాలా మంది చదవరు ఆరు కాండలే చదువుతారు ఆరు కాండలలో మూడు కాండలలో అసలు హనుమ గురించి ఏమీ లేదు నాలుగవది ఆయన కృష్ణీంద్రకాండలో ఆయన ప్రవేశం నాలుగవదైన విష్ణు విధానంలో హనుమంతుర్వేశ సమయంలో ఎలా పుట్టారు అన్నదాన్ని మహర్షి చెప్పలేదు అకస్మాత్తుగా హనుమ ఆ భయపడిపోతున్నటువంటి సుగ్రీవుణ్ణి నువ్వు ఇలా భలిపడకూడదు అన్న దగ్గర ప్రారంభం హనుమాత్ర ప్రవేశం ఎవరి హనుమ ఎక్కడి నుంచి వచ్చారు మధ్యలో ఒకసారి సంక్షిప్త పరిచయం మాత్రమే చేస్తారు అసలు హనుమ యొక్క అవతార విశేషాలను అంతటి కూడా శ్రీరామాయణము ఉత్తర కాండలో చెప్పారు అందులో అంజనాదేవి వాయుదేవుని తన గర్భమునందు ధరించింది అనగా వాయువు యొక్క తిజస్సుని ధరించి ఆమె గర్భవతి కారణ జన్ముడైనటువంటి ఒక మహాపురుషుడు జన్మించాలి ఆమె పర్వత గుహలో ఉన్న సమయంలో ఆంజనంలో

ఆయన పచ్చగా బంగారం ఎలా ఉంటుందో అలా ఉంటారు విష్ణుతాబుల వస్త్రంతం విద్యుత్ సంఘాత పింగళం అంటే సుందరకాంధ్ర మహర్షి మిరుపుల పోగు ఎలా ఉంటుందో అంత అంటే ఒక ధాన్యపు గింజని తీసుకుని పట్టుకుంటే దాని మొన ఎలా ఉంటుందో అంత పచ్చగా మిలిసిపోతున్నటువంటి హనుమ